Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్, స్టేట్ ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కమింగ్ డేస్లో మనకి వచ్చే ఎగ్జామ్స్కైనా సరే పాలిటీ అనేది మంచి వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇండియన్ పాలిటీ అనేది మీరు నేర్చుకోవాలి. అయితే ఇందులో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని మనం డిస్కస్ చేసుకుందాం డీటెయిల్గాను. అయితే before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కనుక పూర్తిగా history, polity, geography, economy classes కావాలనుకుంటే మీరు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీకు Indian polity subject hundred and ninety nine రూపీస్కి ఉంటుందన్నమాట, six months validity. Indian history అయినా వన్ నైంటీ నైన్, జాగ్రఫీ అయినా వన్ నైంటీ నైన్, ఏ సబ్జెక్ట్ అయినా ఎకానమీ అయినా వన్ నైంటీ నైన్. ఒకవేళ టూ సబ్జెక్ట్స్ కావాలనుకుంటే two ninety nine, three subjects three ninety nine, four subjects four nine. ఇదంతా ఏంటంటే మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఉంటుంది. సింగిల్ సబ్జెక్ట్ అయినా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీయే. మీరు రెండు సబ్జెక్టులు తీసుకున్న two ninety nine six months validity అనమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు చాలా డీటెయిల్గా, చాలా మీకు అంటే ఎంత కాంప్లికేటెడ్గా ఉన్నదాన్ని కూడా సింప్లిఫై చేసి మీకు ప్రతి టాపిక్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. Shrimati Maneka Gandhi versus Union of India కేసులో సుప్రీంకోర్టు తీర్పు సందర్భంలో ఉపయోగించినటువంటి డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనేది ఏ దేశంలో ఉందంట? చూడండి, వాస్తవానికి తీసుకుంటే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా ఒకటి, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా సంబంధించి మనకి ఎగ్జామ్స్లో ఫ్రీక్వెంట్గా క్వశ్చన్ ఇస్తూ ఉంటాడు అనమాట. ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ ఆన్సర్ చెప్పిన తర్వాత I explain you. Japan, America, Australia, Britain అండి. అమెరికా అండి. యాక్చువల్లీ వాస్తవానికి ఏంటంటే మనం ఇండియాలో మనం జనరల్గా తీసుకున్నది ఏంటి అంటే మనకి జపాన్ నుండి మనం తీసుకున్నాం అండి. ఏంటంటే ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అంటే చట్టం నిర్ధారించిన పద్ధతి అనేది మనం తీసుకున్నాం యాక్చువల్లీ. సో ఏకే గోపాలన్ గారి కేసు విషయానికి వచ్చినప్పటికీ ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లాని ఉపయోగించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందనమాట యాక్చువల్లీ. ఓకే, పీడీ యాక్ట్కి సంబంధించిన కేసులో. అయితే అంటే ఇండియాలో ఒకసారి చట్టం చేసిన తర్వాత ఆ చట్టం ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారన్నది ఎగ్జిక్యూటివ్ బాడీకి సంబంధించిన దాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారు ఇప్పుడు కూడాను. కానీ for the first time Maneka Gandhi గారి కేసులో ఏం జరిగిందంటే, పాస్పోర్ట్ కేసు అంటారు దీన్ని యాక్చువల్లీ. ఈ మేనకా గాంధీ గారి కేసులో ఏం జరిగిందంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే చట్టం అనేది ఎలా చేశారో, ఎలాంటి సందర్భంలో చేయాల్సి వచ్చింది అన్న దాన్ని కూడా స్టడీ చేయడం జరిగిందనమాట. అంటే అమెరికాలో ఒక తీర్పు ఇచ్చేటప్పుడు ఏంటంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే ఆ చట్టం అనేది ఏ విధంగా చేశారు, చేయబడింది అనే కాన్సెప్ట్ మీద ఇస్తారు యాక్చువల్ జడ్జిమెంట్. సో కాబట్టి ఇండియాలో ఈ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాను ఉపయోగించి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏది అంటే మనకి మేనకా గాంధీ గారి కేసు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులోనే మనకి article number fourteen, article number nineteen, article number twenty one, okay, golden triangle article అంటారనమాట. ఇవి కూడా మనకి వచ్చినటువంటి కేసు ఏదంటే మనకి మేనకా గాంధీ గారి కేసు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, రైట్. ఇక్కడ నేను మీకు దానికి రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఢిల్లీ ముఖ్యమంత్రి నియామకం ఎవరి ద్వారా జరుగుతుందంట? ఓకేనా, ఢిల్లీ ఢిల్లీ సీఎం రీసెంట్గా మనకి రేఖా గుప్తా గారు ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టారనమాట. మరి ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం, లెఫ్టినెంట్ గవర్నర్, రాష్ట్రపతి, ప్రధానమంత్రి అండి. President of India అండి అపాయింట్ చేస్తారు. Okay, chief minister of Delhi will be appointed by president of India అనమాట. చూడండి, ఢిల్లీ శాసనసభ్యుల సంఖ్య డెబ్బైలో పది శాతం పెంచకుండా ముఖ్యమంత్రితో కూడినటువంటి మంత్రిమండలిని ఏర్పాటు చేస్తారు. టెన్ పర్సెంటేజ్ అనమాట, అంటే సెవెన్ మెంబర్స్కి దాటకుండా.
ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రులు కూడా రాష్ట్రపతి నియామకం చేస్తారు. అంటే President of India appoints chief minister అనమాట. But once chief minister appointment అయిన తర్వాత based on the okay advice of the chief minister అనమాట, remaining ministry will be appointed by the President of India మనకి. ఓకేనండి. పరిపాలనలో లెఫ్టినెంట్ గవర్నర్ సలహాలు ఇచ్చే ఢిల్లీ మంత్రిమండలి శాసనసభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది. ఓకేనండి. ఢిల్లీ మంత్రిమండలి ఎవరికి అంటే responsible to the collective responsible to the legislature అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే భారతదేశంలో మనకి లోక్సభ తీసుకుంటే కలెక్టివ్ లోక్సభకి రెస్పాన్సిబుల్ ఎవరు? క్యాబినెట్. కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ లోక్సభ, అంటే లోవర్ హౌస్ కాబట్టి. అంటే ఏ సభ ద్వారా అయితే గవర్నమెంట్ ఫామ్ అవుతుందో ఆ సభకే మనకి బాధ్యత వహిస్తారనమాట. ఇదే పార్లమెంటరీ సిస్టమ్ తలక ఇంపార్టెన్స్ మనకి. అలాగే స్టేట్ లెవెల్లో కూడా అంతే. ఓకే, పార్లమెంటరీ సిస్టమ్ ఏంటండి అంటే మనకి స్టేట్ లెవెల్లో కూడా తీసుకుంటే మనకి స్టేట్ క్యాబినెట్ అనేది collective responsibility state legislature assembly అనమాట. అలాగే ఇక్కడ కూడా అంతే, ఢిల్లీ అసెంబ్లీ అనమాట. ఢిల్లీ అసెంబ్లీకి వీళ్ళు ఎవరు కలెక్టివ్ రెస్పాన్సిబుల్. మీ అందరికీ తెలిసిన according to the sixty ninth constitution amendment భారతదేశంలో ఓకే ఢిల్లీకి అనమాట అసెంబ్లీ వచ్చింది. ఎందుకంటే ఇండియాలో రెండే రెండు కేంద్రపాలిత ప్రాంతాలకు అసెంబ్లీలు ఉన్నాయి. ఒకటి పాండిచ్చేరి, ఇన్ఫాక్ట్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్కి ఉంది, మొత్తం మూడింటికి ఉన్నాయి. సో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఉంది కేంద్రపాలిత ప్రాంతానికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ అండ్ పాండిచ్చేరి. పాండిచ్చేరి అయితే మనకి ఫోర్టీన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనమాట. మరి జమ్మూ కాశ్మీర్ అయితే టూ థౌజండ్ నైన్టీన్లో ఓకే డివిజన్ జరిగిందనమాట. యాక్చువల్లీ అంటే యాక్ట్ వచ్చింది అక్కడ, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు కాబట్టి అక్కడ టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్ ప్రకారం మనకు వచ్చింది అసెంబ్లీ. చాలా ఇంపార్టెంట్, ఇది కూడా నేను మీకు డీటెయిల్గా ఇచ్చాను ఇక్కడ. రైట్, నెక్స్ట్ అండి, క్రింది ఏ కారణాల వల్ల గవర్నరు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక సభ్యుడిని తాత్కాలిక చైర్మన్గా నియమించవచ్చంట. అంటే ఏ కారణాల వల్ల ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక మెంబర్ని టెంపరీ చైర్మన్గా అపాయింట్ చేయొచ్చట. అంటే చైర్మన్ టెంపరీగా ఒక చైర్మన్ అపాయింట్ చేయాలంటే ఏ కారణాలు ఉండాలంటే, ఒకటి చైర్మన్ పదవి ఖాళీ అయినప్పుడు, రెండు చైర్మన్ హాజరు కాకపోవడం వల్ల, లేదా ఇతర కారణం వల్ల పదవి బాధ్యతలు నెరవేర్చలేనప్పుడు. ఈ రెండు స్టేట్మెంట్లు ఏది కరెక్ట్? వన్ కరెక్టా, టూ కరెక్టా, రెండు కరెక్టా, నైదర్ వన్ ఆర్ టూ అంటే బోత్ స్టేట్మెంట్స్ are true అండి. ఓకే, చైర్పర్సన్ కనుక అవైలబుల్ లేకపోతే, అంటే చైర్పర్సన్ పదవి ఖాళీ అయితే, అంటే జనరల్గా ఏంటి at the age of sixty two అంటే sixty two is the retirement age అనమాట first state public service commission. Retirement అయిపోయినా లేదంటే ఏదైనా కారణాల ద్వారా రాజీనామా చేసేసినా సరే ఓకే చైర్మన్ పదవి ఖాళీ అవుతుంది సాధారణంగా. లేదంటే చైర్మన్ హాజరు కాకపోవడం వలన లేదా ఇతర కారణం వల్ల, అంటే చైర్పర్సన్ ఉన్నారు కానీ సమావేశాలకు హాజరు కావట్లేదు అనమాట కొన్ని కారణాల వల్ల, ఓకే పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు, లేదంటే హెల్త్ ఇష్యూస్, వేరియస్ రీజన్స్ వల్ల హాజరు అవ్వలేకపోతున్నారు అనుకోండి ఎగ్జాంపుల్. అటువంటి టైంలో కూడా ఎందుకంటే బోర్డు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి అనమాట ఎప్పటికప్పుడు. సో కాబట్టి ఆ బోర్డు మీటింగ్స్కి చైర్పర్సన్ ఉండాలి, సిగ్నేచర్ అదే ఉండాలి కాబట్టి సో డెఫినెట్గా వేరే పర్సన్ తాత్కాలిక సభ్యులు అనమాట గవర్నర్ గారు తీసుకోవచ్చు. చాలా important. Okay okay public service commission అనేది మీకు తెలిసిన ఓకే నేను మనకి fourteenth part of the Indian constitution deals with the public service commission అండి. యూపీఎస్సీకి సంబంధించి అండ్ State public service commissions. U P S C అంటే మనకి Union Public Service Commission article three hundred fifteen ప్రకారం ఫామ్ అవుతుంది. అలాగే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా three fifteen. Joint public service అంటే రెండు రాష్ట్రాలకు కూడా ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉండొచ్చు, అది కూడా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఆర్టికలే. ఓకేనా? ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవన్నీ నేను మీకు చెప్పానండి already. Constitutional bodies, statutory bodies ఇవన్నీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. Local bodies, supreme court, high court, అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, fundamental rights, directive principles of state policy, each and every topic మనం డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట మన యాప్లోని. మీకు అంతా వీడియో కంటెంట్ రూపంలో ఉంటుంది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాళ్ళలో తొలుత రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టబడే బిల్లు అంట. అంటే ఓన్లీ ఫస్ట్ రాజ్యసభలోనే పెడతారంటే బిల్లు. ఏ బిల్లు అది? బడ్జెట్ బిల్లు, రాజ్యాంగ సవరణ బిల్లు, రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం, ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం. ఇందులో అంటే బో చూడండి, all the four bills will be okay మనకి పార్లమెంట్లో పెడతారు. పార్లమెంట్ అంటే బోత్ హౌసెస్ అనమాట, లోక్సభ, రాజ్యసభ. కానీ ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ రాజ్యసభలో మాత్రం ఏది పెడతారని అడిగితే ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం. ఎందుకంటే budget bill it should be introduced only in Lok Sabha. Okay, first introduce చేయాలి లోక్సభలోనే, తర్వాత రాజ్యసభలో పెడతారు కాబట్టి అది కాదు. రాజ్యాంగ సవరణ బిల్ అంటే constitution amendment bill can be introduced at anywhere of the parliament, like whether in Lok Sabha, Rajya Sabha ఎక్కడైనా పెట్టచ్చు, ప్యారలల్గా ఒకేసారి కూడా పెట్టుకోవచ్చు. అలాగే రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం కూడా అంతే, లోక్సభలోనే పెట్టచ్చు, రాజ్యసభలోనే సరే పెట్టచ్చు అనమాట దానికి. ఓకే, సో కానీ ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానం ఎందుకు అంటే ఉపరాష్ట్రపతి ఏంటి, vice president is the ex officio chairman of Rajya Sabha. రాజ్యసభకి ex officio chairman కాబట్టి ఫస్ట్ రాజ్యసభలో మాత్రం ఫస్ట్ పెడతారు, తర్వాత లోక్సభలో పెడతారు. తొలగింపు తీర్మానం రాజ్యసభ ఆమోదించినా లోక్సభ తిరస్కరిస్తే అవ్వదు, మళ్ళీ రెండు సభలు ఆమోదించాలి దాన్ని. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూడండి, అధికార భాషలకు సంబంధించినటువంటి విషయాలు ఏ విభాగంలో ఉన్నాయంట అంటే అఫీషియల్ లాంగ్వేజెస్కి సంబంధించి ఎందులో ఉన్నాయంట. ఫిఫ్టీన్, ఫోర్టీన్, సెవెంటీన్, సిక్స్టీన్ అండి. సెవెంటీన్త్ పార్ట్ అండి. చూడండి, పార్ట్స్ should be జనరల్గా రోమన్ నెంబర్లో ఉండాలి. నాకు పీపీటీ చేసినప్పుడు నాకు చేయడం అవ్వక నేను ఇలా ఇచ్చాను మీకు. చూడండి, టోటల్ పార్ట్స్ మనకు కాన్స్టిట్యూషన్ రావాలంటే ఫస్ట్ you have to do ఏంటంటే అంటే మనకి షెడ్యూల్స్ ఎన్ని తెలియాలి, పార్ట్స్ ఎన్ని తెలియాలి, ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయో తెలియాలి. కానీ మీకు పాలిటీ మీరు చదివేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మీరు ఇండియన్ పాలిటీ స్టార్ట్ చేస్తున్నానంటే మీకు పార్ట్స్, షెడ్యూల్స్ కంపల్సరీ తెలియాలన్నమాట. తెలిస్తేనే మీకు కాన్స్టిట్యూషన్ బాగా అండర్స్టాండ్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఈ రెండు నేర్చుకోండి. ఇన్ఫ్యాక్ట్ మనం ఇంట్రడక్షన్ కంప్లీట్ అయిన వెంటనే ఫస్ట్ ఈ రెండే చెప్పానండి, total schedules of the constitution చెప్పాను, total parts of the constitution. అప్పుడే ఏ పార్ట్లో ఏ ఆర్టికల్స్ ఉన్నాయి, దేనికి రిలేటెడ్ అనేది మీకు అండర్స్టాండ్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి seventeenth part of the constitution deals with the official languages, చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకేనా? చూడండి, ఇక్కడ article number three hundred forty three నుంచి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ వరకు మనకి okay part seventeen of the కాన్స్టిట్యూషన్లో మనకి అఫీషియల్ లాంగ్వేజెస్ గురించి ఉంది. ఇంకా ఇంకో క్వశ్చన్ ఉంది దీని మీద, ఇంకోటి కూడా ఇచ్చాను. భాషాపరమైన మైనారిటీల కోసం ప్రత్యేక అధికారం నియమించాలని తెలిపే అధికరణం ఏంటి అంటే మైనారిటీస్ మనకి రెండు రకాలు భారతదేశంలో. ఒకటి మనకి మతపరమైన మైనారిటీలు, రెండు భాషపరమైనటువంటి మైనారిటీలు. మైనారిటీ అంటే ఏంటి జనరల్గా అంటే మనకి లాంగ్వేజ్ పరంగా కానీ రిలీజియన్ పరంగా కానీ తక్కువ పాపులేషన్ ఉండే వాళ్ళని మైనారిటీస్ అంటారు అనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ లాంగ్వేజ్కి సంబంధించి తీసుకుంటే ఒక స్పెషల్ ఆఫీసర్ should be, ఓకేనండి, appointed by President of India. A article ప్రకారం రాష్ట్రపతి గారు అపాయింట్ చేస్తారో చూద్దాం. Three fifty A, three fifty B, three forty three and three fifty one అండి. మూడు వందల యాభైలో బి అండి. Article three hundred fifty B ప్రకారం President of India appoints, okay, an officer అండి. దేని గురించి అంటే మనకి లాంగ్వేజ్ మైనారిటీస్కి సంబంధించిన ఆఫీసర్ని అపాయింట్ చేస్తారు. మరి త్రీ ఫిఫ్టీ ఏ ఏం చెప్తుందంటే ప్రతి రాష్ట్రంలో ఫండమెంటల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మాతృభాషలో బోధించే సదుపాయాలకు సంబంధించి article number three fifty A చెప్తుంది. ఓకేనా? ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్. ఇదేంటి ఎప్పుడు అడుగుతూనే ఉంటారు మనకి క్వశ్చన్స్. మీరు లేటెస్ట్గా అబ్జర్వ్ చేస్తే వెదర్ ఏపీఆర్ తెలంగాణలో మీరు తీసుకుంటే పేపర్స్ అన్నీ కూడా ఆర్టికల్స్తో లింకప్ అయి ఉంటాయి. మన దగ్గర కోర్స్ కూడా ఉంది, ఆర్టికల్స్ని, అమెండ్మెంట్స్ని, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ హండ్రెడ్ రూపీస్కి ఒక కోర్స్ పెట్టాను నేను. ఓన్లీ ఎక్స్క్లూజివ్గా అవి మాత్రం ఉంటాయి ఇందులో. అది కాకుండా హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఫుల్ ఫ్లెజ్డ్ పాలిటీ కోర్స్ ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనా? లేదు మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే నైంటీ నైన్ రూపీస్కి మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. కమింగ్ డేస్లో ఇంకా మంచి కోర్సెస్ లాంచ్ చేస్తాను నేను. ఓకే, అంటే ఇంకా డిఫరెంట్ కోర్సెస్ లాంచ్ చేస్తాను అనమాట. కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీరు తక్కువ ప్రైస్తో ఎక్కువ కంటెంట్, మంచి క్వాలిటీ కంటెంట్ నేర్చుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ యాప్లో క్లాసెస్ కనుక ఫాలో అయితే ఏదో ఒక మంచి మెటీరియల్ చూసుకొని, మన దగ్గర మెటీరియల్ కూడా ఉంది, అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు ఫోన్లో చదవడం కష్టం అని అనుకుంటే పీడిఎఫ్లు you can take a book అనమాట. మీరు నాకు అడిగితే I will suggest a book, మీకు మంచిది. సో మీరు దాన్ని బట్టి కనుక కొనుక్కున్నారంటే మీరు డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ వస్తుంది. ఓకేనండి, three fifty B article. Next చూడండి, పార్లమెంట్ యొక్క ఒక సమావేశానికి మరో సమావేశానికి మధ్య కాలాన్ని ఏమంటారంటే the gap between one parliament another parliament session. బేసిక్గా మీ అందరికీ తెలిసిన బిఎండబ్ల్యూ అంటే ఏంటంటే మనకి budget, monsoon and winter sessions, మొత్తం మూడు సెషన్స్ ఉంటాయి ఇయర్లో కదా. అయితే ఒక సెషన్కి ఒక సెషన్ గ్యాప్ సిక్స్ మంత్స్ దాటకూడదు. The maximum interval between the two sessions is called six months అనమాట. The gap should be more than six months ఉండకూడదు యాక్చువల్లీ. అయితే ఆ రెండింటి గ్యాప్ ఏంటి, ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అవుతున్నాయి అనుకోండి ఎగ్జాంపుల్, బడ్జెట్ సమావేశాలు ప్రోరోగ్ అయి అయిపోతాయి అంటే అయిపోతాయి, తర్వాత మళ్ళీ నెక్స్ట్ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఏంటి ఆ రెండింటి మధ్య గ్యాప్ని ఏమంటారు చూద్దాం. అడ్జర్ను, సైన్ డే, ప్రోరోగ్, రిసెస్ అండి. Answer recess. Okay, prorogue అంటే ఏంటంటే సమావేశాలు కంప్లీట్ అయిపోయినట్లు రాష్ట్రపతి గారు ప్రకటిస్తారనమాట. బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయని చెప్పడాన్ని ఏమంటారంటే మనకి సమాన్ అంటారు. సమాన్ అంటే కమాన్ అనుకోవాలి మనం, అంటే పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి, సో మీరు అందరూ రండి ఎంపీలు అందరూ. ఇన్ఫ్యాక్ట్ స్టేట్లో కూడా అంతే, ఓకే, అంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ కూడా అంతే. సో మొత్తం పార్లమెంట్ ఎంపీలు అంతా కూడా వస్తారనమాట యాక్చువల్లీ, అంటే లోక్సభ అండ్ రాజ్యసభ మెంబర్స్ అనమాట. సో ఎడ్జర్న్ అనేది ఏంటి, that is the adjourn and sine die are the powers of speaker అనమాట. యాక్చువల్ ఆ సభ జరుగుతున్నప్పుడు ఆ అంటే వాయిదా వేయడం ఇవి కూడా అడ్జర్న్ సైన్ డేకి సంబంధించి. ప్రోరాగ్ అంటే అర్థం ఏంటంటే సమావేశాలు అయిపోయాయి, నలభై రోజులు, నలభై ఐదు రోజులు, యాభై రోజులు అవుతాయి సమావేశాలు, లేకపోతే థర్టీ డేస్ అవుతాయి, ఆ టైం లిమిట్ ఉంటుంది.
అంటే గవర్నమెంట్ ఉన్న ఫ్లెక్సిబిలిటీని బట్టి కండక్ట్ చేస్తారనమాట. అయిపోయిన తర్వాత సార్ ఈసారికి మేడం గారు ఈసారికి సమావేశాలు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మీరు సమావేశాలు అయిపోయినట్టు ప్రకటించండి బడ్జెట్ అంటే వెంటనే ప్రోరోగ్ చేసేస్తారు. మళ్ళీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా? మళ్ళీ మనకి జూన్ జూలైలో స్టార్ట్ అవుతాయి కదా. ఏంటి మనకి మాన్సూన్ సెషన్స్. అప్పటి వరకు ఉన్న గ్యాప్ని ఏమంటారంటే రిసెస్ అంటారనమాట. నేను ఎలా గుర్తుపెట్టుకుని తెలిసిన, రిసెస్ అంటే రిఫ్రెష్, అంటే ఫ్రెష్ అప్ అవుతారనమాట. మొత్తం అదొక రిఫ్రెష్మెంట్ ఆ గ్యాప్ అనమాట. అలా గుర్తుపెట్టుకున్నాను నేను. రైట్, ఇదంతా చెప్పానండి మీకు ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ అధికరణం రెండు వందల ముప్పై మూడు ప్రకారం జిల్లా న్యాయమూర్తి నియామకం ఎలా జరుగుతుందంట. Okay, according to the article number two hundred thirty three డిస్ట్రిక్ట్లో జడ్జెస్ నియామకం ఎలా జరుగుతుందంట. సంబంధిత రాష్ట్ర హైకోర్టుని సంప్రదించి ఓకే రాష్ట్రపతి నియమిస్తారంట. అంటే ఏ డిస్ట్రిక్ట్ అంటే ఏ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్ అయితే ఆ రాష్ట్ర హైకోర్టుని సంప్రదించి President of India నియమిస్తారట. సంబంధిత రాష్ట్ర హైకోర్టుని సంప్రదించి గవర్నర్ నియమిస్తారట. భారత ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించి గవర్నర్ నియమిస్తారా. హైకోర్టు కొలీజియం నియమిస్తారు. అంటే ఏ స్టేట్లో అయితే ఉందో కోర్టు, అంటే ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన కోర్టు, ఆ డిస్ట్రిక్ట్ ఏ స్టేట్లో ఉందో చూసుకొని ఆ రాష్ట్ర హైకోర్టుని సంప్రదించి ఓకేనండి గవర్నర్ నియమిస్తారండి. President governor of the state appoints judge of the district అనమాట with consultants of the high court of the state. ఓకేనండి. మరి రాష్ట్రంలో హైకోర్టు న్యాయమూర్తులు ఎవరు నియమిస్తారంటే President of India నియమిస్తారు. సుప్రీంకోర్టు జడ్జెస్ని కూడా President of India నియమిస్తారనమాట. సో చాలా ఇంపార్టెంట్. ఇవండి ఈ రోజుకి సంబంధించిన ఈ వీడియోలో క్వశ్చన్స్ అనమాట. I hope మీకు అండర్స్టాండ్ అయ్యే ఉంటుంది. మనం చాలా క్లాసెస్ చెప్పాము, మీరు కావాలంటే ప్లేలిస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఏ ఎగ్జామ్ అన్నా సరే ఉపయోగపడుతుంది. మీరు ఏపీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా టీ, ఎందుకంటే ఇదంతా జనరలైజ్డ్ సబ్జెక్ట్, ఇది ఒక పర్టికులర్ స్టేట్ రిలేటెడ్ ఏం కాదు కదా. మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ రాసుకున్నా సరిపోతుంది ఇండియన్ పాలిటీ అనేది. కాబట్టి మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను ఈ మధ్య కొంచెం వర్క్స్ వేరే వేరే ఉండడం వల్ల I could not do more videos అనమాట. ఈ రోజు నుంచి చెప్తున్నాను, రెగ్యులర్గా మీకు వీడియోస్ వస్తాయి. వీలైతే మార్నింగ్ Current affairs వీడియో వస్తుంది, ఈవినింగ్ ఒక రెగ్యులర్ సబ్జెక్ట్ వస్తుంది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్న బాలయ్య యాప్ లింక్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు లాంగ్ రన్లో ప్రిపేర్ అయితే, మీరు ఒకవేళ ఆల్రెడీ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటే చక్కగా మీరు మీ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక టూ అవర్స్ మీరు స్పెండ్ చేశారంటే మీరు మంచి కంటెంట్ నేర్చుకోవచ్చు. ఒకవేళ లాంగ్ రన్ ప్రిపేర్ అవుతున్నా, మేము జాబ్ ఏం చేయట్లేదు, ఓన్లీ డెడికేటెడ్గా దేనికే చదువుతున్నాం అంటే మీరు ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేసి మీరు చదువుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.